స్తంభాలంటే పడిపోయిన జీవితాలు, పాడైపోయిన జీవితాలు ఆ నగరంలోకి వచ్చి దాగబడతారు. ఆ నగరానికి వాళ్ళకి మో రాట్గా మంచి ఉపదేశాన్ని అందించే పిల్లల్లా చేస్తాడు నీ దేవుడు. చెక్కబడి స్తంభాలు నిలబడతాడు. పడిపోయిన తలాల్లో, పాడైపోయిన తలాల్లో కట్టబడుకుంటుంది నీ పిల్లలు. నీ ఏడుపు పోదు, నీ కన్నీరు పోదు, నీ ప్రయాస పోదు, నువ్వు అనుకున్నది పోదు. చాలాసార్లు శిక్షించాను, కొట్టాను. ఒక రోజు నేను చెప్పినట్టు స్థానానికి సముద్రంలోకి వెళ్ళొద్దంటే వెళితే కొట్టి గేట్ వెనకాల ఇట్టించిన పాకెనకాల సంతోషాన్ని నీ కన్ను పెడతా చూడన్నాను. అక్కడికి వెళ్ళి ఏడుతున్నాడు, నాకు అన్నం పెట్టదంట, నాకు అన్నం పెట్టదంట. ఏ తిరగబడ్డాడా? ఏం కర్రించుకున్నాడా? ఒక్కటి నీ తావాసం శాఖలోడిదైతే మొండు కోళ్ళు మొండు చేతులు ఊరేగున్నావు తావాసం, కానీ నీ పిల్లగాని వెళ్ళిందంటే నీ పిల్లకి శాఖలోడు పట్టిన తిప్పే పడతారు. మన బిడ్డలను జాగ్రత్తగా పెంచుదాం. ఆడబిడ్డల విషయంలో ఎన్నో ఇష్టం ఎదురయ్యే బిడ్డలకి నాకు ఆటకొచ్చింది, అమ్మ గో పలానోళ్ళు ఇలాగంటున్నారు, పలానోళ్ళు ఆ సాటుకు నువ్వు వెళ్ళొద్దు, ఆ తావాసాన్ని ఎక్కడొద్దు, ఆ పిల్లలతో నువ్వు తిరగొద్దు, ఫోన్లో మాట్లాడుకుంటున్నాను, ఇలా టీవీలో చూస్తున్నాను పలానా పిల్లలతో, అమ్మా నేను వెళ్ళబడి నిన్ను కూడా మాట్లాడమంటున్నాను అని చెప్పింది. అమ్మా ఆ పెంపకులను పెంచాల, ఫలాని పిల్లలతో మాట్లాడమన్న ఫోన్ ఇస్తుంది, నీ వద్దు ఆ తలానికి మళ్ళీ ఎప్పుడు నేను మాట్లాడినానమ్మా అన్నది. తిరిగి వచ్చేసింది. ఇంకా తలానికి వెళ్ళొద్దు, ఆ మనిషితో తావాసం చేయొద్దు, ఆ పిల్లతో తావాసం చేయొద్దు. ఆ పిల్ల ఎలాంటిది? దెయ్యంది. దెయ్యం ఏం చేస్తుంది? దేవుడిని చూపెడుతుందా? వాక్యాన్ని చదువుకోమంటదా? పరిశుద్ధంగా బతకమంటదా? నీతిగా బతకమంటదా? పరలోకాన్ని చూపెడుతుందా? ప్రేమ పెట్టి దేవుడి ప్రేమ పెట్టింటదా? నాతో ప్రేమ పెట్టింటదా? కారిపోయిన ప్రేమతో పతనం చేతలేమని పెట్టలే. ఇలాంటి అనుమానాలు ఇప్పుడు నాకు ఎన్నో కేసులు ఎంతో బాగా పెంచిందంట బిడ్డని, ఎన్నో బంగారులో పెంచిందంట బిడ్డని. ఉద్యోగత్రాలు అయిందంట. ఉద్యోగత్రాలు అవుతే ఆ పిల్ల తల్లి మాట లేదంట, ఆ తల్లి మంచం ఎక్కి ఏడుతుందంట. ఒక సేవకురాలు ఇంట్లో ఇది జరిగింది, అది నాకు తెలిసింది. నేను చాలా ఏడ్చాను, నీ సేవకురాలు బలపరచు ప్రభువా. ఆ బిడ్డని ఎక్కడుందని చదువుకుంటున్నాను తెలిసింది, చదువుకొని ఇంకో దగ్గర జాబ్ చేస్తున్నాను తెలిసింది. బిడ్డ జీవితం మళ్ళీ తిరిగి రాకుండా అయిపోయింది. అయ్యే ఇంకా క్రైస్తవులు కాదు, మంచిగా తల్లి ఏడుతుంది. ఇలాంటి ఎన్నో సేవకురాలుగా తెలుస్తాయి, ఎన్నో భయంకర విషయాలు తెలుస్తాయి. నేను ఏడుస్తాను. అందుకే సంగమ నా పిల్లలు చెప్పినట్టు కదా, సంగమ నా పిల్లలు ఎంతవరకు నలభై సంవత్సరాల అవసరం అనుములో సేవకులతో అనుముంది, విశ్వాసుల పిల్లలు ఎలా ఉంటారు అనుముంది. సేవ మీద పడి పాడు చేసిన వాళ్ళు భక్తిహీనులు ఎలా ఉంటారో అనుముంది. నా గుడ్డలు కొట్టుకుంటా ఉంటాయి. నీ సంఘం ఎవరికాడ పెరిగేవు, ఈ బిడ్డ ఎవరికాడ పెరిగింది, ఈ బిడ్డ ఏ తల్లి ఈదుల్లో చెప్తుంది సువార్త, ఈదుల్లో అందరికీ చెప్పిన తల్లేనా ఈ పిల్ల ఏంటని. మీ సాక్ష్యం ద్వారా నా దేవుడికి అవమానం కలగకూడదని బాధ నాకుంది. మీ సాక్ష్యం ద్వారా పని పాడవకూడదని ఏడుతున్నాను ప్రభు కాడ. మీ సాక్ష్యం ద్వారా నాను కుంగిపోకూడదని ఏడుతున్నాను. మీరు త్యాగము చేసి ప్రభు కొరకు బతికితే నేను తలెత్తుకుంటాను. ఒక రోజు నేను ఏడ్చాను, నేను ఊరిలో సువార్త చెప్పను. నా పిల్లల సంగతి ఏదంటే నా బిడ్డ నిలబడి చెప్తున్నాడు. అప్పుడు ప్రభు కాడ నేను ఒక నిబంధన చేసుకున్నాను, అయ్యా ఈసారి నేను సేవ చేస్తాను, ఇన్నాళ్ళు పెట్టి నా పిల్లల్ని ఎత్తు చూపెడుతున్నాను. వీళ్ళు నీ పిల్లలు ఏంటి నువ్వు ఇలా చెప్తున్నావు, నాతో చెప్తున్నాను, నీ పిల్లల ఇష్టం ఏంటని అడుగుతున్నాను. నేను అడిగారు దేవుడి సన్నిధిలో చెప్తున్నాను, నా పిల్లలు ఇష్టమని చెప్తున్నారు, ఇంకా నేను ఎవరికి చెప్పను అని కొన్ని రకాలుగా కుంగిపోతే అప్పుడు దేవుడు ఒక్క ఎవరో బలమైన నిలబెట్టేసాడు. ఈ బోధ వింటామంటే అనేక నాకు సాక్ష్యం ఇస్తాను నా పిల్లల గురించి. అప్పుడు నేను నిలబడ్డాను, ఉన్నానయ్యా నేను నీ కొరకు ఈ సాక్ష్యం చెప్తాను. ఈ ఉపదేశంతో పెరిగిన పిల్లలే కదా వీళ్ళు. ఈ రోజు నాకు సాక్ష్యం ఇస్తున్నారు వాళ్ళందరూ నీ కొడుకుల గురించి అని నేను నిలబడ్డాను. నీ బిడ్డ సాక్ష్యం బాగోవాలా, నీ పిల్లల సాక్ష్యం బాగోవాలా. నువ్వు తల్లివు, పక్కకి ఏ ఇంటికి పంపకూడదు, ఏ పక్క పిల్ల పంపకూడదు. ఇలాంటి వందలు ఎవరి బిడ్డలు తల్లిని వదిలి వెళ్ళి పాడైపోయినది. ఆ తల్లి నోటి నెత్తు కొట్టుకో తల్లి నేను చూస్తున్నాను. నేను ఇప్పుడు ఆ తల్లి మంచం ఎక్కే తల్లి నేను చూస్తున్నాను, కన్నీరు కాదు సేవకురాలు నేను చూస్తున్నాను. నీ సంఘం నా పిల్లలే. సంఘం గురించి మీరు ఎందుకు నేను అంటున్నానంటే నా దేవుడు ఏడుస్తున్నాడు. నా దేవుడికి ఇక్కడ బలమైన మండే జ్వాలలుగా ఉప్పాలు ఒకసారి కులమెత్తినప్పుడు ఎలాగైతే దేవుడు ఇక్కడ చేసినాడో అలాగే ఇప్పుడే మండ నాకు జనం పరలోకంలో ప్రయాసపడి సాగం చేసి దేవుడి కొరకు బతకాలని ఆశతో నేను ఏడుస్తున్నాను. నేను నా బాధ మీ సంఘానికి రావాలని ఎందుకు అలా ఉండేవి ఇలా కొలంటే అలా ఉండాలి ఇలా ఉండాలి. నేను సూత్రం, నా దేవుడి సూత్రం, నా దేవుడు ఏడుతున్నాను, నేను ఏడుతున్నా, బాధ ఉంది. మన బిడ్డలను జాగ్రత్తగా పెంచుతాం. ఎట్టేరు వాళ్ళే అనేకులు వేల మందికి తల్లి అయిపోతుంది, వేల మంది కూడా ఘనత వస్తుంది నీ పిల్లలకి, ఊరేగించబడుతుంది. నువ్వు మేక్కుంటే అవదు, నువ్వు తగిలింతావంటే అవదు, నీ జ్ఞానం నీ ఉద్దేశం శాఖలో మిగులుతావు. అసలు పని చేద్దాం మనం. అనాథలు చచ్చిపోతున్న పులి చంపినట్లుగా శత్రువుని చంపుతాం, శత్రు కోటలు కొలగడదాం, మన పిల్లలుగా వాళ్ళను ఏడుద్దాం. అట్టు కుప్ప బిడ్డకి ఎన్నో మనందరికీ దయచేసిన కాక.
ఆమేన్.